గౌరవ సర్పంచులు, వివిధ శాఖల అధికారులు, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ గౌరవ సర్పంచులందరికీ ఒక ఆనందకరమైన వార్త ఏంటంటే, పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు మీ ఖాతాలకు జమ అవుతున్నాయి. గత ఐదు సంవత్సరాలుగా పాపం మీరు అధికార పార్టీలో ఉన్నప్పటికీ కూడా మీ అకౌంట్స్లో ఏ రోజు పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు జమ పడలేదు. మీరు స్వేచ్ఛగా మీ అధికారాన్ని ఉపయోగించుకోవడానికి అవకాశం కూడా ఇప్పుడు రాలేదు. కానీ ఇవాళ జరిగిన రెండు నెలలకే గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు వందల యాభై రెండు కోట్లు పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు పంచాయతీ అకౌంట్లకి జమ చేయడం జరుగుతూ ఉంది. దీన్ని మరి ఎంత ఆనందకరమైన వార్త చెప్తే కూడా మీరు అందరూ చాలా సైలెంట్గా ఉన్నారు. మీ గ్రామాల్లో మీరు అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడానికి, మీ ఐడెంటిటీని మీరు ప్రూవ్ చేసుకోవడానికి ఒక చక్కటి అవకాశం ఇవాళ కూటమి ప్రభుత్వం ఇచ్చిందనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మరి గత ప్రభుత్వ హయాంలో ఏ విధంగా వ్యవస్థల్ని ఇబ్బందుల పాలు చేశారు అనేదానికి ఇది ఒక ఉదాహరణ. ఇది పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు రాష్ట్ర ప్రభుత్వానికి ఏమీ సంబంధం లేదు. నేరుగా కేంద్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీలకు కానీ మున్సిపాలిటీస్కి కానీ ఇస్తున్న నిధులు. మహాత్మా గాంధీ ఏదైతే కలలుగన్న గ్రామ స్వరాజ్యానికి అనుగుణంగా ఈ నిధులు ఇస్తే ఆ నిధులను కూడా పక్కదారి పట్టించి గ్రామాల్లో తమ పార్టీ సర్పంచులు ఉన్నప్పటికీ, తమ నాయకులు ఆధిపత్యంలో ఉన్నప్పటికీ వారిని కూడా నిర్వీర్యం చేసి వారికి అధికారాలు లేకుండా చేసి ఆ నిధుల్ని పక్కదారి పట్టించిన పరిస్థితి నుంచి ఇవాళ మీ నిధులు నేరుగా మీ అకౌంట్లకే జమ చేసి మిమ్మల్ని స్వతంత్రులుగా మీ అధికారాన్ని మీరు ఉపయోగించుకునే విధంగా ఇవాళ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. దానికి మీరందరూ కూడా గ్రామ అభివృద్ధికి ప్రభుత్వంతో సహకరించాల్సిందిగా మీకు సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. అదేవిధంగా మరి ఎంపీపీ గారు మాట్లాడుతూ చెప్పారు, కొన్ని వర్క్స్ ప్రపోజ్ చేశాం, అవి ఎలక్షన్ కోడ్ రావడం వల్ల కొన్ని పనులు జరగలేదు, కొత్త పనులు ప్రతిపాదిస్తూ ఉన్నాను. ఇక్కడ నేను మీ అందరికీ స్పష్టంగా తెలియజేసేది ఒకటే, అభివృద్ధి కార్యక్రమాల విషయంలో కానీ సంక్షేమ కార్యక్రమాల విషయంలో కానీ రాజకీయాలకి తావులేదు. మిమ్మల్ని ఎంపీటీసీలుగా సర్పంచ్లుగా ప్రజలు ఎన్నుకున్నారు.
నన్ను ఎమ్మెల్యేగా ప్రజలు ఎన్నుకున్నారు. మీరు ప్రజలకు జవాబుదారి, నేను ప్రజలకు జవాబుదారి. మీ స్థాయిలో మీ నియోజకవర్గం అంటే ఎంపీటీసీది ప్రాదేశిక నియోజకవర్గం కానీ, గ్రామ సర్పంచ్ గ్రామం కానీ, ఆ పరిధిలో మీరు పనిచేయాల్సిన అవసరం ఉంది అభివృద్ధి కార్యక్రమాలకి, సంక్షేమ కార్యక్రమాలకి. అదేవిధంగా నియోజకవర్గ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో నేను పనిచేయాల్సిన అవసరం ఉంది. అందరం కలిసి పనిచేస్తే మరింత మెరుగైన సేవలు, సంక్షేమ ఫలాలు ప్రజలకు అందించడానికి వీలవుతుంది. దాన్ని మాత్రమే దృష్టిలో పెట్టుకోండి. రాజకీయాలు దృష్టిలో పెట్టుకొని మనం కార్యక్రమాలకు హాజరు కాకూడదు, ప్రభుత్వ కార్యక్రమాలకు హాజరవ్వాల్సిన అవసరం లేదు అనే భేషజాలకు పోవద్దని సభ్యులందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇవాళ మండల ప్రజా పరిషత్ సమావేశం అయినా, రేపు జరగబోయే గ్రామ సభలైనా, ఏదైనా ప్రభుత్వ కార్యక్రమం, ప్రభుత్వ కార్యక్రమంలో అందరూ భాగస్వాములే, రాజకీయాలకు అతీతంగా. రాజకీయంగా వచ్చినప్పుడు మీరు నేను విభేదించవచ్చు, కానీ అభివృద్ధి గురించి కానీ సంక్షేమం గురించి కానీ విభేదాలు అవసరం లేదు. మీకు ఏ విషయం ఉన్నా నేరుగా నాతో సంప్రదించండి. అక్కడ ఉన్న సమస్యని సానుకూలంగా పరిష్కారం చేద్దాం. సుపరిపాలన ధ్యేయంగా ముందుకు వెళదాం. గతంలో ఎన్నడూ లేని విధంగా ఇవాళ అనపర్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి మీ అందరూ కూడా సహకరించమని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ముఖ్యంగా ఎంతసేపు మనం రివ్యూ చేసినప్పుడు చెప్పారు, ఇప్పుడు ఎన్ఆర్జీఎస్ నుంచి ఎక్కువ మొత్తం నిధులు కేటాయించడం జరుగుతూ ఉంది ఇవాళ. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా పెద్ద ఎత్తున ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అన్ని విధాలుగా సహకారం అందించే దిశగా ముందుకెళ్తా ఉన్న నేపథ్యంలో మరి జలజీవన్ మిషన్ గత ప్రభుత్వ హయాంలో ఏ విధంగా నిర్వీర్యం అయిపోయిందో మీ అందరికీ తెలుసో లేదో, నాకు మీ అందరికీ అవగాహన ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఒక్కసారి మీ అవగాహన కోసం నేను దాన్ని తెలియజేస్తా ఉన్నా. పదిహేను వందల కోట్ల రూపాయలు గత ప్రభుత్వ హయాంలో కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం వాటా ఏడు వందల యాభై కోట్లు, కేంద్ర ప్రభుత్వం వాటా ఏడు వందల యాభై కోట్లు. కేంద్ర ప్రభుత్వం వాటా రిలీజ్ చేసి స్కీమ్ని రెడీ చేసిన సమయంలో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే షేర్ కట్టాల్సింది ఉందో ఆ షేర్ కట్టలేకపోయింది. కట్టలేకపోతే ఏడు వందల యాభై కోట్లు కూడా కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకునే పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం నాబార్డుని అప్రోచ్ అయ్యి నాబార్డులో ఏడు వందల యాభై కోట్ల రూపాయలు అప్పు తీసి ఆ అప్పు రాష్ట్ర ప్రభుత్వ వాటాగా దాన్ని చూపించి పదిహేను వందల కోట్లు రిలీజ్ అవ్వడానికి ఆ రోజు వారు ప్రయత్నం చేయడం జరిగింది. దాన్ని ఆధారంగా చేసుకుని కేంద్ర ప్రభుత్వం పదిహేను వందల కోట్లు రిలీజ్ చేసింది. వాళ్ళ ఏడు వందల యాభై కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఆరోగ్యశ్రీ బకాయిలు హాస్పిటల్స్కి దాదాపుగా రెండు వేల ఐదు వందల కోట్లు ఉన్నాయి. ఇప్పుడు దఫాదఫాలుగా చెల్లించడం మొదలుపెట్టారు. ఇప్పటికే ఏడు వందల కోట్ల రూపాయలు చెల్లించడం జరిగింది. మిగిలిన కూడా తొందరలో చెల్లించే డైరెక్షన్లో ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. మరోపక్క కాంట్రాక్టర్లకి పెండింగ్ బిల్స్, దానివల్ల అసలు పనిచేయడానికి కాంట్రాక్టర్లు రాని పరిస్థితి గత ఐదు సంవత్సరాలు చూశారు. దాదాపు మొత్తం పోలవరం లేకపోతే మేజర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ, మేజర్ రోడ్ ప్రాజెక్ట్స్ కానీ, అదేవిధంగా చిన్న చిన్న వర్క్స్ దగ్గర నుంచి అందరినీ తీసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు బిల్స్ పెండింగ్ ఉన్నాయి. అవన్నింటినీ క్లియర్ చేయడం కోసం ఇవాళ ప్రయత్నం మొదలైంది. ముఖ్యంగా ఆర్ఎన్బి ఆర్ఎన్బిలో దాదాపుగా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెండింగ్ ఉంది. దానిలో కొంత విడత పే చేసి కాంట్రాక్టర్లు ప్యాచ్ వర్క్లు స్టార్ట్ చేయించి తర్వాత రోడ్స్ రీకన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఆ విధంగా కూడా ముందుకెళ్తా ఉంది. ఈ విధంగా మరీ దారుణమైన విషయం ఏంటంటే ఉద్యోగస్తుల పరిస్థితి. గతంలో ఇన్సెంటివ్స్ కోసం ఉద్యోగస్తులు పోరాడేవారు. అలాంటిది ఒకటో తారీఖున శాలరీ వస్తే చాలురా బాబు అని ఏదో మనకి తెలుగులో సామెత ఉంది, చావుకు పెడితే కానీ లంకణానికి రాదని. ఆ విధమైన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు క్రియేట్ చేశారు. అదేవిధంగా ఇక విశ్రాంత ఉద్యోగుల పరిస్థితి అయితే మరీ ఘోరం. వారికి ఏ రోజు పెన్షన్ వస్తుందో తెలియని పరిస్థితి వచ్చింది. వారి మందుల కోసం, లేకపోతే జీవనం కొనసాగించడం కోసం, ఆహారం కోసం రకరకాల ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చినాయి. ఇవన్నింటినీ సరిచేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నింటినీ ట్రాక్లోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. అనవసరమైన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఉదాహరణకి మండలంలోనే రామవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం గతంలో మా తండ్రి గారు మూలారెడ్డి గారు శాసనసభ్యులుగా ఉండగా మరి రెండు వేలలో కానీ రెండు వేల రెండులో కానీ అక్కడ నిర్మాణం అయింది. అక్కడ ఫ్లోరింగ్ ఇబ్బంది వచ్చింది. అక్కడ సాయిల్ వీక్ సాయిల్ అవడం వల్ల ఫ్లోరింగ్ డ్యామేజ్ అయితే మొత్తాన్ని కూలగొట్టి ఇవాళ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కట్టి దాని ప్రారంభోత్సవంలో గొప్పగా చెప్పుకున్నారు. గత ప్రభుత్వ హయాంలో గతంలో నిర్మాణం చేసింది లోపభూయిష్టంగా ఉంది, ఇవాళ మేము అత్యద్భుతంగా నిర్మాణం చేశామని బహుశా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అటెండ్ అయి ఉంటారు. ఆ రోజు ప్రోటోకాల్కి భిన్నంగా ఒక పక్క రాజ్యసభ మాజీ మంత్రివర్యులు, రాజ్యసభ సభ్యులు ఒక పక్కన ఉన్నారు, ప్రజల చేత ఎన్నుకోబడిన శాసనసభ్యులు మరో పక్క ఉన్నారు. ప్రజల చేత ఎన్నుకోబడకుండా అధికారం అనుభవించే షాడో ఎమ్మెల్యే గారు రిబ్బన్ కట్ చేశారు రామవరం పిహెచ్సి. ఆ రోజు బహిరంగ సభలో పెద్ద పెద్ద మాటలు చెప్పారు. ఇవాళ మొన్న డాక్టర్ గారు మరి ఇక్కడ స్టాఫ్ ఇక్కడ ఇవాళ రామవరం పిహెచ్సి నుంచి వచ్చారు. మొన్న నేను వెళితే వాళ్ళ కనీసం వాళ్ళ స్టాఫ్ అందరూ కలిసి కూర్చుని మాట్లాడుకోవడానికి కూడా అవకాశం లేదు. అక్కడ వాటర్ లేదు, లోపల బయట ట్యాప్స్ ఉన్నాయి, లోపల కనీసం డాక్టర్ రూమ్లో హ్యాండ్ వాష్ చేసుకోవడానికి కానీ, డెలివరీలు చేసిన తర్వాత అక్కడ హ్యాండ్స్ వాష్ చేసుకోవడానికి కానీ, లేకపోతే పేషెంట్స్ని చూసిన తర్వాత వాళ్ళ హ్యాండ్స్ వాష్ చేసుకోవడానికి కానీ వాటర్ లేని పరిస్థితి చూస్తూ ఉన్నాం. మరి దానికి ఇంజనీరింగ్ అధికారులను పంపించి ఎస్టిమేట్ చేయిస్తే వాటర్ ప్రొవైడ్ చేయడానికి యాభై రెండు వేలు ఖర్చు అవుతుందన్నారు. ఇమీడియట్గా పంచాయతీ నుంచి కానీ మండల పరిషత్ నుంచి కానీ పెట్టి చేయించండి అన్నాం. వాళ్ళకి సమావేశాలు నిర్వహించుకోవడానికి మధ్యలో కొంత ఖాళీ ప్లేస్ మిగిలితే దానికి రూఫ్ వేస్తే ఏంటి పరిస్థితి అని ఆలోచన చేస్తే దానికి ఒక ఐదు లక్షలు అవుతా ఉంది. దాన్ని కూడా ఇమీడియట్గా ఎక్కడి నుంచో ఇచ్చి వాళ్ళకి ఫెసిలిటీ ప్రొవైడ్ చేయాలని ఆలోచన చేశాం. ఆ విధంగా గత ప్రభుత్వం లేకపోతే గతంలో నిర్మాణం చేసిన నాయకుల పేర్లు ఉండకూడదు అనే ఏకైక లక్ష్యంతో చక్కగా ఉన్న నిర్మాణాలను కూలగొట్టి ఇవాళ చాలీ చాలని వసతులతో నిర్మాణం చేసి ఇవాళ అస్తవ్యస్తమైన పరిస్థితులు తీసుకొచ్చారు. ఒక పక్క చూస్తే ఇందాక నేను చెప్పాను సమగ్ర శిక్ష అభియాన్, దాంట్లో ఆనాటి ప్రజాప్రతినిధి గారి డ్రైవర్కి నైట్ వాచ్మెన్గా జీతం ఇచ్చేవారంట. ఎంత దారుణం చూడండి, ఇంత దారుణమైన పరిస్థితి బయట చెప్పుకోవడం, పాపం మీరంతా కూడా అది నిజం అనుకుని నమ్మి నిజమే చాలా నీతివంతుడు నిజాయితీపరుడు అనుకుని మీ అందరూ మరి ఆయన తరపునే వకాల్తా తీసుకుని మాట్లాడిన పరిస్థితులు. ఇటువంటి వాస్తవాలు తెలిసిన తర్వాత మీకు ఏ విధంగా స్పందించాలో తెలియని పరిస్థితి ఏర్పడింది అనేది అర్థమవుతా ఉంది. అదేవిధంగా అనేక సమస్యలు ఈ మండలంలో నెలకొని ఉన్నాయి. ముఖ్యంగా రోడ్ల పరిస్థితి దుర్భరంగా తయారైంది. కాకినాడ రాజమండ్రి కెనాల్ రోడ్డు, అదేవిధంగా ఇప్పుడు రాజానగరం పెడపత్రి రోడ్డు, ఏది చూసినా ఏమున్నది గర్వకారణం అన్నట్టుగా రోడ్ల పరిస్థితి దౌర్భాగ్యమైన పరిస్థితికి వచ్చింది. ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో నేను శాసనసభ్యుడిగా ఉండగా ట్రాన్స్ట్రాయ్ కంపెనీ అస్తవ్యస్తం చేసి వెళ్ళిపోతే దాన్ని at least riding surface improve చేయాలనే ఉద్దేశంతో ప్యాచ్ వర్క్ తొమ్మిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేయిస్తే ఆనాటికి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న వ్యక్తి ఈ తొమ్మిది కోట్ల రూపాయలు నా వల్లే శాంక్షన్ అయినాయని ఫ్లెక్సీలు పెట్టుకున్నారు రోడ్డు అంతా. తర్వాత పాపం ఆయన శాసనసభ్యుడు అయ్యారు. శాసనసభ్యుడు అయిన తర్వాత కనీసం తొమ్మిది పైసలు కూడా ప్యాచ్ వర్క్ చేయలే. సొంత డబ్బులతో చేస్తున్నామని డబ్బా కొట్టుకొని గ్రావెల్ తీసుకొచ్చి వేశారు. పాపం ఆర్అండ్బి వాళ్ళు ఏమో ఏమీ మాట్లాడలేని పరిస్థితి. గ్రావెల్ అనేది అవాయిడ్ చేసి ఐఆర్సి ప్రకారంగా గ్రావెల్ అనేది రోడ్డు మీద వేయకూడదని దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి గ్రావెల్ని బ్యాన్ చేసిన పరిస్థితి. అది విషయం తెలియక గ్రావెల్ తీసుకొచ్చి, గ్రావెల్ కూడా ఏ విధంగా తీసుకొచ్చారనేది ఇక్కడ చర్చించడం సమంజసం కాదు. వాళ్ళని వీళ్ళని బెదిరించి తీసుకొచ్చి గ్రావెల్ తీసుకొచ్చి అక్కడ పోసి ఫోటోలు తీశారు. ఇది రేపు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కూడా అడుగుతారు. ఆయన ఇన్కమ్ ట్యాక్స్ ఎస్ఎస్సి కాబట్టి డెఫినెట్గా ఎస్ఎస్సిఏ. సొంత ఖర్చుతో రోడ్డు రిపేర్ చేసినప్పుడు ఆ ఖర్చు ఎక్కడ మీట్ అయ్యారనేది రేపు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కూడా అడుగుతారు. ఆయన ఖర్చు చూపించాల్సిన అవసరం ఉంటుంది ఆ సంవత్సరంలో. మరి చూపించకపోతే అప్పుడు నేరం చేసిన వాళ్ళు అవుతారు. ఇది కూడా ఈ విధంగా అనేక వక్ర మార్గాలు ప్రజలను మభ్యపెట్టడం కోసం. కానీ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, ప్రతిదీ గమనిస్తూ ఉంటారు. అభివృద్ధి ఏ విధంగా జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుంది జరగటం లేదు అనేది వారి అవగాహన ఉంటుంది. అందులో కీలకంగా వ్యవహరించిన వ్యక్తి కాంట్రాక్టర్గా అవతారం ఎత్తి, అంటే టెండర్ ఎవరి పేరున వేసి కాంట్రాక్టర్గా అవతారం ఎత్తి ఇక్కడ పనులు చేయించారు. తీరా చూస్తే రాష్ట్ర ప్రభుత్వం వాటా జమ చేయాల. కేంద్ర ప్రభుత్వం నిధులు ఎంతవరకు వచ్చినాయో అంతవరకు మాత్రమే కాంట్రాక్టర్లకు పేమెంట్ అయ్యి రాష్ట్ర ప్రభుత్వం వాటా పేమెంట్ జరగని పరిస్థితుల్లో స్కీమ్స్ అన్నీ అర్ధంతరంగా ఆగిపోయినాయి. మన మండలానికి పెద్దగా వాటర్ సప్లై స్కీమ్స్ ఇబ్బంది ఉండదు కాబట్టి ఇక్కడ మనకి ఇబ్బంది తెలియడంలా. మనకి ఇటు పెద్దపూడి వెళ్ళినా రంగంపేట వెళ్ళినా చాలా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఇంకా దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే సంపర్ లాంటి గ్రామాల్లో జలజీవన్ మిషన్లో నిర్మాణం చేసిన వాటర్ ట్యాంకులు ఆనాటి ప్రజాప్రతినిధి చేతుల మీదుగా ఓపెనింగ్స్ అయిపోయినాయి, కానీ వాటర్ లేదు అక్కడ. విచిత్రమైన పరిస్థితి. పూర్వం ఇప్పుడు ఉన్నట్టుంది రాయవెల్లూరు అని మనందరికీ వెల్లూరు విట్ కానీ క్రిస్టియన్ ఇన్స్టిట్యూట్ హాస్పిటల్ కానీ చాలా ఫేమస్. అక్కడ నీరు లేని నది, గుడి లేని దేవుడు, రాజు లేని కోట అని మూడు ఉంటాయి. ఆ విధమైన పరిస్థితి సంపర్లో చూసాం. ఇవాళ కూడా అక్కడ వాటర్ ఇచ్చే పరిస్థితి లేదు. ఓపెనింగ్ అయ్యి మాత్రం ఎనిమిది నెలలు అయిపోయింది. ఇక్కడ మీకు విష్ణాలయం పరిస్థితి కూడా, అనపర్తిలో విష్ణాలయం పరిస్థితి కూడా అంతే. దాదాపు ఎనిమిది మాసాల క్రితం విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. మరి ఆగమ శాస్త్రం ప్రకారంగా కాంపౌండ్ వాళ్ళు పూర్తయితే తప్పించి విగ్రహ ప్రతిష్ఠ జరగకూడదు. కానీ ఆనాడు ఆగమ శాస్త్రానికి వ్యతిరేకంగా జరుగుతుందని పండితులు చెప్పినప్పటికీ కూడా ఒత్తిడి చేసి విగ్రహ ప్రతిష్ఠ చేశారు. నిన్ననే మొన్న ఉదయం మేము దేవాదాయ శాఖ అధికారులతో సమీక్షించినప్పుడు అక్కడ స్థపతి గారు వచ్చి చెప్తున్నారు, మొన్న అక్కడ పెట్టినప్పుడు లీకేజ్ జరుగుతుంది, గర్భగుడి లీకేజ్ జరుగుతుందని చాలామంది కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇస్తే ఆ రోజు స్థపతి గారు చెప్పారు, మాకు యాక్చువల్గా పని అయ్యే పరిస్థితి లేదు, ప్రతిష్ఠ ఉందని హడావుడి పెట్టి మా చేత హడావుడిగా పనులు చేసిన వల్ల పైన రూఫ్లో లీకేజ్ వస్తుందని నిన్న ఆయన చెప్తా ఉన్నారు. దాన్ని సరి చేయించామండి, కానీ అది ఎంతవరకు ఉంటుందనేది తెలియదు. మొత్తానికి టెంపరీగా అయితే లీకేజ్ అరెస్ట్ చేసామని. అంటే గుడులకి సంబంధించి కూడా ఆగమ శాస్త్రాన్ని పట్టించుకోకుండా శిలాఫలకాలు వేసుకోవడం, ఆర్చిల నిర్మాణం చేసుకోవడం, ఫ్లెక్సీలు పెట్టుకోవడమే ప్రధాన ధ్యేయంగా గత ప్రభుత్వ హయాంలో ప్రజాప్రతినిధులు వ్యవహరించారనేది మీ అందరికీ తెలుసు. అదొకసారి మరలా గుర్తు చేస్తా ఉన్నా. ఆ విధంగా కాకుండా ఇవాళ జల్ జీవన్ మిషన్కి సంపూర్ణంగా కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తూ ఉంది. అందువల్ల మరలా స్కీమ్స్ అన్నింటినీ ఐడెంటిఫై చేసాం, కొత్త స్కీమ్స్ కూడా పెడతా ఉన్నాం. దాదాపుగా అనపర్తి మండలానికి మూడు కోట్ల పదిహేను లక్షల రూపాయలు ప్రపోజల్స్ పంపించాం. నైంటీ నైన్ పర్సెంట్ అది శాంక్షన్ అవుతుందని అనుకున్నాం. అదేవిధంగా డ్రైన్స్కి సంబంధించి మూడు కోట్ల రూపాయల ప్రతిపాదనలు పెట్టాం. రోడ్స్కి సంబంధించి మూడు పాయింట్ మూడు కోట్లు పెట్టాం. ఆల్మోస్ట్ ఫస్ట్ ఫేజ్లో రెండు ఫేజ్ల కింద ఇస్తున్నారు. ఫస్ట్ ఫేజ్ ఫిఫ్టీ పర్సెంట్ ఒక రెండు మూడు రోజుల్లో ఆర్డర్స్ ఇష్యూ అయిపోతాయండి. మరలా ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ మరలా ఇంకొక తొందరలోనే టెన్ ఫిఫ్టీన్ డేస్లో మరలా ఇస్తారు. అదేవిధంగా హౌసింగ్కి సంబంధించి మరి గత ప్రభుత్వ హయాంలో చిన్నది సెంటు పావు అంటే సెంటున్నర, సెంటు పావు. ఆయన ఎవరో కామెంట్ చేశాడు నెల్లూరు ఆయన, ఆయన అలా అలాంటి పరిస్థితి. ఇప్పుడు ఆ విధంగా కాకుండా మూడు సెంట్లు ఇవ్వడం నాలుగు లక్షలు. అంటే గతంలో గత ప్రభుత్వ హయాంలో కేంద్ర ప్రభుత్వం ఏది ఇస్తే అది తప్పించి అడిషనల్గా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలే. లక్ష ఎనభై వేల రూపాయలు ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందో అంతవరకు మాత్రమే పరిమితం అయింది. ఆ విధంగా కాకుండా ఇవాళ నాలుగు లక్షల రూపాయలతో హౌసింగ్ స్కీమ్ టేకప్ చేయాలనేది ప్రభుత్వం ఆల్రెడీ నిర్ణయం తీసుకుంది. ఆ దిశగా వస్తుంది. మూడు సెంట్లు ఇవ్వడం జరుగుతుంది. గతంలో కూడా చాలా అవకతవకలు జరిగాయి. అదేవిధంగా ఏవో గారు మాట్లాడుతూ మెకనైజేషన్ గురించి అడిగారు, రైతులందరూ అడుగుతున్నారని. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో మెకనైజేషన్ పేరుతో ట్రాక్టర్లు ఇవ్వడం కానీ, అదేవిధంగా వరి కోత యంత్రాలు ఇవ్వడం కానీ, చిన్న ట్రాక్టర్లు ఇవ్వడం కానీ, ఈ విధంగా చాలా ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ఈసారి కూడా ఇవ్వడం కోసం ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. తొందరలోనే దానికి సంబంధించిన ఉత్తర్వులు వెలువడతాయని మీకు సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఎడ్యుకేషన్కి సంబంధించి నాడు నేడు పనులు అసంపూర్తిగా మిగిలిపోయాయి. చాలా ప్రతిష్టాత్మకమైన కార్యక్రమంగా ముఖ్యమంత్రి గారు అభివర్ణించారు, మంత్రులు అభివర్ణించారు, శాసనసభ్యులు అభివర్ణించారు, కింది స్థాయి ప్రజాప్రతినిధులు అభివర్ణించారు. కానీ దాన్ని ఒక అప్రతిష్ట కార్యక్రమం కింద ఇప్పుడే చెప్పారు. ఏడు కోట్ల రూపాయలు ఒరిజినల్గా శాంక్షన్ అయితే మూడు కోట్ల రూపాయల డబ్బు మాత్రమే వచ్చి అర్ధంతరంగా మిగిలిపోయిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నింటినీ పూర్తి చెయ్యాలి, కానీ ఖజానా ఖాళీ చేసి వెళ్ళిపోయాడు మహానుభావుడు. దీన్ని ఏ విధంగా చేయాలంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వం సహకారం వస్తూ ఉంది. మొన్నటి బడ్జెట్లో దాదాపుగా యాభై వేల కోట్ల రూపాయల మేరకు సహకారం కేంద్ర ప్రభుత్వం అందించింది. నేరుగా ఏదైతే అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు ఇచ్చారు, రైల్వే బడ్జెట్ తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇచ్చారు, పోలవరాన్ని పూర్తిగా కేంద్ర ప్రభుత్వం చేసి ఒక దాన్ని పూర్తి చేయాలనే ఒక సంకల్పాన్ని సాక్షాత్తు బడ్జెట్లో ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్పారు. మిగిలిన స్కీమ్స్ అన్నీ తీసుకుంటే, ఆ స్కీమ్స్లో వచ్చిన బెనిఫిట్స్ అన్నీ తీసుకుంటే ఫస్ట్ బడ్జెట్లోనే దాదాపు యాభై వేల కోట్ల రూపాయలు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సహకారం అందించే దిశగా కేంద్ర ప్రభుత్వం ముందుకెళ్ళింది. ఈ విధంగా సహకారం తీసుకొని రాష్ట్రాన్ని ఆర్థిక పరిస్థితిని గాడిలో పెట్టాలనేది ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తప్పనిసరిగా ఇవన్నీ రైతులకి మొట్టమొదటిగా బకాయిలు చెల్లించడం జరిగింది. ధాన్యం బకాయిలు ఎనిమిది మాసాలుగా పేరుకుపోయిన బకాయిలు, ఇందులో మోస్ట్లీ అందరూ రైతులే, సర్పంచులు, ఎంపీటీసీలు, అధికారులు కూడా రైతాంగమే. మీ అందరికీ తెలియని విషయం కాదు. ఎనభై నాలుగు రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై నాలుగు వేల మంది రైతులకి పదహారు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు బకాయిలు చెల్లించడం జరిగింది. మరి గత ఎనిమిది నెలలుగా జరిగిన వ్యవహారం అరవై రోజుల్లో ఏ విధంగా జరిగిందో ఒక్కసారి ప్రజాప్రతినిధులు కూడా ఆలోచన చేయాలి. సాధ్యం అప్పుడు సాధ్యం కాని విషయం ఇప్పుడు ఏ విధంగా సాధ్యమైంది అని.
రాజకీయ పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా గ్రామ అభివృద్ధి కోసం మాత్రమే మీ అందరూ కృషి చేయండి. దానికి నా సంపూర్ణమైన సహకారం మీకు ఉంటుంది. మీ సహకారం కూడా నేను అర్థిస్తా ఉన్నాను. ఆ దిశగా మీ అందరూ సహకరించమని మీ అందరినీ సవినయంగా కోరుకుంటూ, ఇక చివరిగా పర్యావరణం గురించి, వినాయక చవితి ఉత్సవాల గురించి ఏ విధంగా చేయాలనేది ఎంపీడీఓ గారు చెప్పారు. ఎంపీడీఓ గారు చెప్పినా లేకపోతే కలెక్టర్ గారు చెప్పినా ఇది కంపల్షన్ అనేది కాదు. అసలు వినాయక చవితి కార్యక్రమం అనేది ప్రకృతిని మమేకమయ్యే పూజా విధానం. వినాయక చవితిలో మీరు వాడే వస్తువులు కానీ పూజా విధానం కానీ టోటల్గా ప్రకృతి ఏ విధంగా ఉండాలి, ప్రకృతిని మనం ఏ విధంగా ఆరాధించాలనేది మాత్రమే చెప్తా ఉంది. అందులో మనం పెట్టే ప్రసాదాలు కూడా ప్రకృతిని మనం ఏ విధమైన ఆహారం తినాలి ఈ మాసాల్లో, ఈ రైనీ సీజన్లో అనేది తెలియజెప్పే పండగ అది. అటువంటి పండగ ఇవాళ వక్ర మార్గం పట్టి ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహాలు పెట్టే పరిస్థితికి వచ్చింది. దానిలో మనం ఆకులతో పూజిస్తాం, పువ్వులు కూడా వాడం అక్కడ వినాయక చవితి ఉత్సవాల్లో. అదేవిధంగా ప్రతి మాట, ప్రతి పదం, ఆ పూజా విధానంలో చేసే ప్రతి పదం తీసుకుంటే, ప్రతి మంత్రం తీసుకుంటే అన్నీ ప్రకృతి ఆరాధనే. ప్రకృతితో మానవుడు ఏ విధంగా మమేకం కావాలి, ప్రకృతిని ఏ విధంగా కాపాడుకోవాలనేది వినాయక చవితి పూజా విధానం. మరి మీ అందరికీ తెలుసో లేదో, అసలు గణేశోత్సవాలు అనేది కూడా సాంప్రదాయం కాదు. సాంప్రదాయం కాదంటే పురాణాలు చెప్పలా. దేవీ నవరాత్రుల్ని పురాణాలు చెప్పినాయి కానీ గణేశోత్సవాలు చెప్పలా. గణేశోత్సవాలు ఏ విధంగా ప్రారంభమైనాయి అంటే స్వాతంత్ర సమరంలో ప్రజలందరినీ చైతన్యవంతులు చేయడం కోసం, ప్రజలందరినీ ఒక చోటకి తీసుకొచ్చి స్వాతంత్ర పోరాటం చేయడం కోసం బాలగంగాధర తిలక్ గారు ఈ కార్యక్రమం చేపట్టారు గణేష్ ఉత్సవాల పేరుతో. దానిలో ఆ రోజు ముస్లింలు కూడా పాల్గొన్నారు స్వాతంత్ర ఉద్యమంలో, గణేష్ ఉత్సవాల్లో. అది రాను రాను మనకు ఒక సాంప్రదాయంగా తయారయ్యి ఇవాళ మరీ వికృతంగా తయారైన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఏదైతే పండగల్లో దేవుడి ఉత్సవాల్లో చేయకూడని కార్యక్రమాలన్నీ మనం చేస్తా ఆనందించే పరిస్థితికి వచ్చింది. అందువల్ల ఇవాళ ప్రభుత్వం కంపల్షన్ అనుకోకుండా ప్రతి ఒక్కరూ కూడా మట్టి విగ్రహాలను మాత్రమే ఏర్పాటు చేసుకునే దిశగా మీ మీ గ్రామాల్లో అందరినీ చైతన్యవంతులు చేయాల్సిన బాధ్యత ఇటు సర్పంచుల పైన, ఎంపీటీసీల పైన, ఇతర నాయకుల పైన, అధికారుల పైన ఉందని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన పెద్దలందరికీ, ముఖ్యంగా ఎంపీపీ గారికి, ఎంపీడీఓ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you అన్నారు.
కోటి యాభై లక్షలు ఆ, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత శాంక్షన్ కాబడిందండి. అది టెండర్లో ఉంది. టెండర్ పూర్తయిన వెంటనే అగ్రిమెంట్ రాసి పని మొదలు పెట్టడం జరుగుతుందండి. తర్వాత ఎన్ఆర్ఈఎస్ మెటీరియల్ కాంపోనెంట్ కింద సిమెంట్ రోడ్లు శాంక్షన్ శాంక్షన్ అవుతాయి కాబట్టి ఇప్పుడు ఈఓఆర్డి గారు చెప్పినట్టుగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఇంకేమన్నా సందేహాలు ఉంటే అడగాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఇవాళ అనపర్తి మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించడం జరిగింది. దానిలో నేను కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా అనేక అంశాలపైన సభ్యులు చర్చించడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ గ్రామ సర్పంచులు కానీ గ్రామాల ప్రజలు కానీ హర్షం వ్యక్తం చేయాల్సిన అంశం ఒకటి, గత ఐదు సంవత్సరాలుగా పదిహేనవ ఆర్థిక సంఘం ఆర్థిక సంఘం నిధులు ఏమైపోయినాయో తెలియని పరిస్థితుల్లో ఇవాళ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా పద్నాలుగు వందల యాభై రెండు కోట్ల రూపాయలు పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు నేరుగా గ్రామ పంచాయతీలకి జమ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంతో గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం కోసం సర్పంచులు ఎందువల్ల అయితే ఎన్నికయ్యారో గ్రామ ప్రజల అభీష్టానికి అనుగుణంగా పనిచేసే అవకాశం ఇవాళ కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇవాళ గ్రామ సర్పంచులకు కల్పించారు. దానికి అనపర్తి మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం హర్షాతిరేకం వ్యక్తం చేసి వారిద్దరికీ సంఘీభావం తెలియజేయడంతో పాటు వారిద్దరికీ కృతజ్ఞతలు కూడా తెలియజేయడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ఆర్థిక సంఘం నిధులే కాకుండా మిగిలిన అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేసిన పరిస్థితుల్లో ఇవాళ వ్యవస్థలన్నింటినీ ఒక్కొక్క దాన్ని మరలా గాడిలోకి తీసుకొచ్చి అన్ని వ్యవస్థల్ని పనిచేయించడం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధి దిశగా పయనింపజేయాలనే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి ఆశయాలకి ఇవాళ కేంద్ర ప్రభుత్వం సంపూర్ణంగా సహకరిస్తూ ఉంది. అందువల్ల కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఈ మండల ప్రజా పరిషత్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరికీ మేము స్పష్టం చేసింది ఒకటే, ప్రజాప్రతినిధులుగా ఎంపికైన అందరికీ ప్రజల కోసం, సంక్షేమం కోసం, గ్రామాల అభివృద్ధి కోసం, నియోజకవర్గం అభివృద్ధి కోసం పాటుపడాల్సిన బాధ్యత ఉంది. ఇవాళ పదవులు అనేవి పెత్తనం చేయడానికి కాదు, బాధ్యత నెరవేర్చడానికి మాత్రమే. దానికోసం పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కలిసి రావాలని ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేశాం. అందరూ సానుకూలంగా స్పందించారు. అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం.